ఈయన్ని కూడా వేసేద్దాం బావా.
మొత్తం తగలబెట్టేస్తే మనల్ని అనుమానిస్తారు. మన వైపు సాక్ష్యం చెప్పడానికి ఒకడు కావాలి కదా.
గదంతా సరే, గీడు బీ గాడి బాబు లెక్క గాడికి పోయి నిజం చెప్తానని కూసుంటే
అడిగితే పోయే. తమ్మి, నీ పేరేంది?
భవానీ.
ఆ
భవానీ.
మీ అమ్మ బాబు ఎట్టా సచ్చిండ్రు?
గ్యాస్ లీక్ అయ్యి మంట అంటుకుని.
అరే ఈడు బతక నేర్చున్నాడా?
ఈడు సాక్ష్యం చెప్పినాక యూనియన్ పైసలు దొంగలించిండని కంప్లైంట్ ఇచ్చేద్దాం.
బాబు లారీ సంఘానికి నాయకుడు, కొడుకు అక్కడే పైసలు దొంగిలించిండంటే నమ్ముతారా అన్నా?
జాలి పడుతున్నావు ఏం రో?
చిన్న పోరగాడన్నా, అందుకే.
ఏమ్రా తమ్మి, పోరగాళ్లను మస్తుగా చూసుకునే చోటకి పంపుతా, పోతావా? ఆ పోరగాడు ఒక్క రాత్రి కూడా మంచిగా నిద్రపోకూడదు. ఇందులో నువ్వు అడిగిన దానికంటే ఎక్కువే ఉన్నాయి.
అలాగే అన్నా,
రేయ్, ఏదన్నా ఫాల్తూ జరిగినాదంటే బావ నిన్ను నరికేస్తాడు, జాగ్రత్త.
నేను చూసుకుంటానన్నా. ఏంట్రా చూస్తున్నా? చూడు, చంపేస్తాను రాసు. అందరూ బయటికి పండి.
ఏరా గొడ్లు బాదేటు బాతున్నా, కొంచెం కొంచెం కూడా చలనం లేకుండా నిలబడ్డా.
ఎవడో నన్ను కొట్టమని నీకు పైసలు ఇస్తున్నాడు. నన్ను కొట్టద్దని చెప్పనీకి నీకు వాడికంటే ఎక్కువ పైసలు నేను ఇవ్వాలి. నా తానిప్పుడు పైసలు నువ్వెంతైనా కొట్టు. నాకు పైసలు వచ్చినప్పుడు నిన్ను పిలుస్తా.
ఎవళ్ళు?
అన్నా, ఆ భవానీ గడి జైలు నుంచి తప్పించుకున్నాడన్నా.
నీ అబ్బా, గిందుకరా మీ మీద పైసలు పోసేటిది? పొద్దుగాల చూస్తావు ఈ సంగతి. తెల్లార సంధి గాడిని గడిపెట్టాలా? పెట్టే.
నేను నిన్నేమీ చెయ్యా, నువ్వు భయపడమాకన్నా. నిన్ను చంపాలనుకుంటే నువ్వు పడుకున్నప్పుడే నీ గొంతుకు చంపుండేవాణ్ణి. కానీ జిందగీ మొత్తం భయపడతా దాక్కుంటూ బతకడం నా వల్ల కాదు. నేను ఇక్కడికొచ్చింది నన్ను వదిలేయని చెప్పని కన్నా.
సమజుగాలే.
నన్ను బతకని అన్నా.
నిన్ను బతకనిస్తే నాకేంద్రా లాభం?
ఈ ఒక్క వారం నన్ను ప్రాణాలతో వదిలే అన్నా. ఈ వారం చివర్లో నేను సంపాదించిన దాంట్లో సగం నీకిస్తా. ఏ వారమైతే నీకు పైసలివ్వనో అప్పుడే నన్ను పొడిచిపారే.
గట్లంటావు? సరిపో, ఈ వారం నీదిరా, పో.
పర్మిట్ లేకుండా చెక్పోస్ట్ దాటనీకి ఎంతిస్తారు భయ్యా?
బండికి వెయ్యి రూపాయలు ఏముందే, పని జరగదు.
పర్మిట్ నేనిస్తాను, ఆ వెయ్యి నీకాడే ఉంచుకో. నాకు లారీకి వంద రూపాయలు కావాలి.
పోలీసు వాళ్ళు కిరికిరి పెడితే
గది నేను చూసుకుంటా.
ఎరా ఏం కావాలా?
ఇప్పటి సంధి పర్మిట్ ఎవరికన్నా కావాలంటే లారీకి ఐదు వందలు నాకు ఇయ్యాలి.
దీనంతటికీ ఒక రకంగా కారణం మనమే బావా. ఆడి బాబుని తగలబెట్టినాడే ఆడిని తగలబెట్టి ఉండాలి. ఇప్పుడు లారీ యూనియన్ లీడర్ పోస్ట్కి పోటీ చేసే రేంజ్కి ఎదుగుండు.
వాడికి ఇన్ని పైసలు యాడ్ నుంచి వచ్చాయి?
నాకు ఆడికి ఎన్ని లారీలున్నాయో ఎరుకా నీకు? అది కాకుండా మీట్ ఫ్యాక్టరీ ఉంది, ఎక్స్పోర్ట్ కూడా చేస్తుండు. కానీ ఇదంతా అందరికీ ఎరుకే బావా. ఈ బాల నేరస్తుల గృహం పోరగాళ్లతో ఏదో చేస్తుండు, అందుకే మస్తు పైసలు వస్తున్నాయి. ఇంకో పక్క మినిస్టర్ బినామీ అంటుండ్రు. ఆడు మటుకు యూనియన్ ఎలక్షన్లో గెలిచినాడంటే ఆడి బాబుని చంపినందుకు మనల్ని ఏమైనా చేస్తాడు. ఇక మీద ఆడిని ఇడిసిపెట్టకూడదు బావా. ఆడే వస్తుండు, ఇక్కడే ఖతం చేసి.
ఏం తంబి, హిందూ ముస్లిం క్రిస్టియన్ అని గన్ని దేవులను మెడలు తగిలించుకున్నావు?
దునియాలో ఉన్న దేవుళ్ళందరినీ మొక్కితే ఆపదొచ్చినప్పుడు ఎవరో ఒకరు కాపాడతారు, మినిమం గ్యారంటీ కదా.
తత్వాలా? పదిహేడేళ్ల వయసులో నన్ను బతకనేనా అని బతిమిలాడిన పోరగాడేనా ఈడు? నీతోనే ముఖ్యమైన ముచ్చట చెప్పాలి. ఇప్పటిదాకా వారం వారం ఇస్తా వచ్చినావు కదా పైసలు, ఇక వద్దులే. దానికి బదులుగా మొత్తం మూట కట్టుకుని అమ్ముకుని వేరే ఊరికెళ్ళి బతుకుపో.
నేనే మళ్ళొచ్చే వారం ఇది చెప్దామనుకున్నా. ఇంకా ఎన్నేళ్ళని వారం వారం నా ప్యానల్ కాపాడుకోనికి మీకు కప్పం కట్టాలి చెప్పే, గందుకే ఇక పైసలు ఇవ్వదని ఫిక్స్ అయినా.
రేయ్, నువ్వేం చెయ్యాలో ఏం చేయకూడదో డిసైడ్ చేసేది నువ్వు కాదు, మేం చెప్పేది మూసుకొని చెయ్యాలి.
నాకేది కరెక్ట్ అనిపిస్తే గదే చేస్తా.
రే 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 నువ్వు ఏమేం పీకుతావో గన్ని నాకు తెలుసు. నువ్వు చేసేటి తప్పులకే గా పోరగాళ్ళను శరణ్ రామునుడు గాళ్ళ చేత హత్యలు చేయించేటిది గన్ని మాకు తెలుసురా. నీ బల్పు చాలుగురి మంతాన నడవదు, లేదంటే ఏడున నీకు సమాధి కడతా. జర తలకాయ తిప్పి చూడరా, గిది నా అడ్డా. నేను తలుసుకున్నాను అనుకో, నీ లారీ మాత్రమే ఈడికెళ్ళి పోతది, నువ్వు పోవు.
మీకు పైసలకి పంచేనికి విశ్వాసంతో పంచేనికి తేడా తెలియట్లా.
ఓహో,
నన్ను శాంపుల్ చూపించమంటావా? తమే గీడో ముఖ్యమైన పనుంది, జల్దీ రండి.
రే రండ్రా, భవానీరా.
ఈ ముగ్గురు పెద్ద మనుషుల్ని గీడే కొట్టి చంపినోడికి బహుమతి పైసల్ ఇరవై లక్షల రూపాయలు,
రేయ్, యాడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? అన్నకాడ పైసల కోసమే ఉన్నాను అనుకున్నావా? ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నానో తెలుసా?
ముప్పై లక్షల రూపాయలు,
ముప్పై లక్షలు ఇస్తే ఆయన మా అన్నరా?
నలభై లక్షల రూపాయలు,
అన్నా ఏంటన్నా ఆడు మాట్లాడుతుంటే ఊరుకున్నావేంటన్నా? నువ్వు ఊరి ఒక్క మాట చెప్పే పొడిచి పారు.
యాభై లక్షల రూపాయలు,
ఏంట్రా పెంచుకుంటూ పోతున్నావు?
అరవై లక్షల రూపాయలు.
నువ్వు జరుండే.
పచ్చుకుని వీళ్ళ సంగతి ఏంటో మేము చూసుకుంటామన్నా.
ఇప్పుడు సమజైందా పైసలకి విశ్వాసానికి తేడా ఏందో? గిదేమొద్దు, మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నా. వీలైతే నన్ను చంపేసి మిమ్మల్ని కాపాడుకోండి.
వీళ్ళ
అవునండి అయ్యా.
ఈ post mortem crime scene correct గా సూట్ అవుతుందా?
క్లీన్ గా స్కెచెస్ చేశారయ్యా. బండి నడపడం సరిగ్గా తెలియక మనిషి మీదకి ఎక్కించేశారయ్యా.
ఎవళ్ళు గీళ్ళ? రేయ్, ఎవళ్ళ కోసం సరెండర్ అవుతుండ్రు?
అయ్యా, ఓ లెవెల్కే బండి నడపడం వచ్చు, ఊరికే తీద్దాం తీసానా సీన్ సితారైంది కదరా.
గీళ్ల మీద ఇంతకు ముందు కూడా కేసులు ఉన్నాయిలే.
అవునండి అయ్యా, pick pocket case five eleven. ఆ తర్వాత బాల నేరస్తుల గృహంలో ఓ ఆరు నెలలు ఉన్నారు.
ఇప్పుడు త్రీ not టూకి వచ్చి ఆగిండ్రు. ఇది అబ్జర్వేషన్ హోమా లేదంటే క్రిమినల్ ట్రైనింగ్ సెంటరా? దొంగల్ని హంతకులుగా మార్చనీకే ఈ హోమ్ పెట్టిండ్రా? గా అబ్జర్వేషన్ హోమ్ స్టాఫ్ అడిగి పిలు.
సరేనండి సార్, పిలుస్తున్నారు.
అయ్యా నమస్కారం అయ్యా, నేనే ఇక్కడ సూపరింటెండెంట్.
గాయ పక్కన పెట్టుగానే గా హోమ్కి ఎప్పుడు పెడతారా మాస్టర్నే?
అయ్యా Master వచ్చినా కూడా వీళ్ళు బండి నుంచి తెరవేస్తున్నారయ్యా. వీళ్లకు భయపడి ఏ Master కూడా పనిలోకి రావట్లేదయ్యా.
మరి Master లేకపోతే ఇంకెట్లయ్యా? ఇంతవరకు ఒక్కడి మీద రాలేదా? ఇజ్జత్ తీస్తుండ్రు. ఆ పోరగాళ్ళకి పాఠాలు చెప్పనీకి మంచి ఏందో చెడ్డ ఏందో చెప్పనీకి ఎవరు లేరంటే వాళ్ళు ఎట్లా మంచిగా అవుతారు? ఇప్పటిదాకా ముప్పై నలభై కేసులు గేడకు రావడం నేనే చూసిన. సూపరింటెండెంట్, నేను జీవో పాస్ చేస్తా, కానీ ప్రైవేటు గవర్నమెంట్ ఈ స్కూల్ కాలేజీలకు దీన్ని పంపించుండ్రి. రాష్ట్రం మొత్తం పోవాలా, ఎవరో ఒకళ్ళు దొరకపోతారా ఏంది? సమజైందా? ఆర్డర్ టైప్ చెయ్యి.
They call me master, decisions are boss.